అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. KCR sir మౌనము ఒక సంచలనం, kcr సార్ మాట ఒక శాసనం, kcr సార్ ఆగమనము ఒక వైబ్రేషన్. పదవిలున్నోళ్ళకు కూడా లేని పవరు ఆయన సొంతం. అసొంటి kcr పరపతిని పల్సగా చేద్దామనుకునుడు జేజమ్మల వల్ల కూడా కాదన్నది పోటెత్తిన ప్రజాభిమానాన్ని చూస్తుంటే తెలుస్తుంది. kcr సారు ఒక్కసారి అట్లా పోయి టీవీలో ఇంటర్వ్యూ ఇస్తే ఆయన ప్రభంజనం ఎట్లుంటదో ఒక్కొక్కరు చూసిండ్రు. ఇవాళ సోషల్ మీడియా అంతా షేక్ అవుతుందంటే అది kcr స్టామినా అంటే. లీడర్లంటే కూసున్న కానుంచే కూసాలు కదిలించే కదరున్నోళ్ళు, కంటి చూపుతోటి కోట్ల మందిని కంట్రోల్ చేసేటోళ్ళు, ఏలి సైగతోటి ఎదుటోళ్ళ నోళ్లు మూపిచ్చేటోళ్ళు. అసొంటి kcr సారు నిన్న ఒక ఛానల్ల 4 గంటలు ఇంటర్వ్యూ ఇస్తే కన్నార్పకుండా చూసింది అశేష జనం. స్పెషల్ లైవ్ స్క్రీనింగులు పెట్టుకొని ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటర్వ్యూను గంటల కొద్ది చూసిన ఘన చరిత్ర ఇన్నేండ్ల భారతదేశంలో ఎవ్వరికి లేదు. అదొక కేసీఆర్కే సాధ్యం. ఆయన కోపం ప్రళయం, ఆయన కరుణ మహాసముద్రం. congress వాళ్ళ సభలకు జనాలే రాని రోజుల్లా జనమే అందరూ ఒకతానగూడి టీవీలు పెట్టుకొని ప్రొజెక్టర్లు పెట్టుకొని సారు లైవ్ను 7 నుంచి 4 దాకా చూసిండ్రంటే సార్ మీద చెక్కు చెదరని ప్రజాభిమానం ఇంకా పదింతలు పెరిగిందన్న ముచ్చట అర్థమైతుంది. అసొంటి kcr సారు చరిత్రను తుడిచేస్తాం, ఊడు చేస్తామని ప్రగల్భాలు వలుకుతున్నారు అధికార పార్టీ లీడర్లు. kcr అంటే తెలంగాణ చరిత్ర, kcr అంటే చెరిగిపోని ముద్ర. ఎంతమంది ఎన్ని కుట్రలు చేసినా దాన్ని దుడిపేసుడు అంటే 1000 జన్మలెత్తాలే.